అందరికీ నమస్కారం అండి. పిలిస్తే పలికే కలియుగ దైవము వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి గనక ముడుపు కట్టినట్లయితే మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అయితే వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎప్పుడు కట్టాలి, ఎలా కట్టాలి, ముడుపు కట్టేటప్పుడు కట్టిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలా కట్టిన ముడుపును ఏం చేయాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజు మాత్రమే కట్టాలి. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినట్లయితే మీ జీవితంలో ఉన్న ఎలాంటి సమస్య అయినా కూడా తీరిపోయి సంపద పెరుగుతుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినట్లయితే ఆ కష్టం వెంటనే తీరిపోతుంది. స్వామివారికి ముడుపు కట్టాలి అనుకునేవారు శనివారం ఉదయమే తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముడుపు కట్టే ఇంట్లో ఎలాంటి మైలా లేకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి మనం కట్టే ముడుపుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ముడుపు కట్టడానికి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లతో శుద్ధి చేసుకోవాలి. ముందుగా పూజాగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత స్వామివారి పటానికి తులసిమాల సమర్పించాలి. వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టము. తులసిమాల సమర్పించలేని వారు కనీసం తులసి దళాలైనా సమర్పించాలి. ముడుపు కట్టడానికి ముందు వినాయకునికి నమస్కరించాలి. పూజాగదిలో ఉన్న గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించి తరువాత గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతియే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాము అన్న విషయాన్ని వినాయకుడికి చెప్పి ఆ తర్వాత ముడుపు కట్టడం ప్రారంభించాలి. ముడుపు కట్టాలి అంటే ఒక తెలుపు రంగు కాటన్ వస్త్రం తీసుకొని దాన్ని పసుపు కలిపినటువంటి నీళ్లలో ముంచి ఆరబెట్టాలి. అది పూర్తిగా ఆరిన తర్వాత పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. ఈ పసుపు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టాలి. తరువాత పదకొండు రూపాయలు లేదా ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలు లేదా యాభై నాలుగు రూపాయి బిళ్ళలు లేకుంటే నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. ఈ మూట కట్టేటప్పుడు మూటకు మూడు ముళ్ళు వెయ్యాలి. అయితే మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడి వేసేటప్పుడు మీకు ఉన్న సమస్యలు స్వామివారికి తెలుపుకుని మూడు ముడులు వెయ్యాలి.
మూడు ముడులు వేసిన తర్వాత ఈ ముడుపును దేవుని పటం ముందు పెట్టి నూట ఎనిమిది గోవిందనామాలు చదవాలి. తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతివ్వాలి. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన బెల్లం పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ముడుపు కట్టడం పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతివ్వాలి. అలాగే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన బెల్లం పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇలా కట్టిన ముడుపుని దేవుని పూజా గదిలో ఒకవైపు పెట్టుకోవాలి. ప్రతిరోజు దేవుని పూజ చేసేటప్పుడు ముడుపుకు కూడా అగరబత్తీలతో ధూపం వేయాలి. మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ ముడుపును తీసుకొని తిరుపతి వెళ్ళి ఈ ముడుపులో మీరు పెట్టిన డబ్బులతో పాటు ఇంకొద్దిగా డబ్బులు కలిసి స్వామివారి ఉండిలో వెయ్యాలి. ఇలా ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం వలన మీకు ఏర్పడిన ఎలాంటి సమస్య అయినా సరే చాలా తొందరగా పరిష్కారం అవుతుంది. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టే రోజు పిండి దీపారాధన కనుక చేసినట్లయితే ఇంకా చాలా మంచి ఫలితాలను పొందవచ్చు. ముడుపు కట్టిన ఇంట్లో కొన్ని నియమాలను పాటిస్తూ ఉండాలి. ముడుపు కట్టిన వాళ్ళు ప్రతి శనివారము తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ముడుపు కట్టిన ఇంట్లో ఉన్న స్త్రీలు ముడుపు కట్టిన సమయంలో నెలసరి వచ్చినప్పుడు పూజాగది వైపు వెళ్లకుండా ఉంటే మంచిది. ఇంట్లో మైల పూర్తయిన తర్వాత పూజాగది దగ్గర పసుపు నీళ్లు చల్లి పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. ముడుపు కట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఆలయానికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుంటే చాలా మంచిది. తిరుమల ఆలయం చుట్టూ స్వామివారికి సంబంధించిన అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. శ్రీవారి విగ్రహం వెనక నుంచి ఎప్పుడూ సముద్రపు ఘోష వినపడుతూ ఉంటుంది. స్వామివారి విగ్రహం వెనక చెవి పెట్టి ఉంటే అది స్పష్టంగా తెలుస్తుంది. అయితే శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు అలాంటి అవకాశం లభించదు. శ్రీవారి విగ్రహము ఎప్పుడూ తేమతో నిండి ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర స్వామిని నిత్యము అనేక పూలతో పూజలు చేస్తూ ఉంటారు. స్వామివారికి ఉపయోగించిన పూలను గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కు చూడకుండా పూజారులు విసిరేస్తారట. ఆశ్చర్యంగా ఆ పూలు తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడులో కనిపిస్తాయి. వివాహం కోసము, వ్యాపారం అభివృద్ధి చెందటం కోసము, పిల్లల కోసము, ఉద్యోగం కోసము, ప్రమోషన్ కోసము, ఇల్లు కట్టుకోవాలన్న కోరిక నెరవేరడం కోసము, ఇలా అనేక సమస్యలకు ఉన్నవారు శ్రీనివాసునికి ముడుపు కట్టినట్లయితే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.